అందరికీ నమస్కారం. ఈ రోజు ముఖ్యాంశం ఏమిటంటే, కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ లో ఏర్పడి దాదాపుగా పదిహేను నెలలు కావస్తుంది. ఈ పదిహేను నెలల్లో ప్రతిరోజు ఒక వివాదం, వివాదము లేని రోజంటూ ఉండదు. ఏదో ఒక వివాదము, భూ ఆక్రమణలు అయితేనేమి, ఇసుక దందా అయితేనేమి, లిక్కర్ మాఫియా అయితేనేమి, ఫేక్ లిక్కర్ మాఫియా అయితేనేమి, ఇంకా అనేక రకాలైనటువంటి మర్డర్లు అన్నీ కూడా ఈ యొక్క ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల ప్రోద్బలంతోనే జరుగుతుందని యావత్ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇకపోతే Pawan Kalyan గారు వివాదాలకు ఆయన నిలయం అన్నమాట. ఆయన నోటి నుంచి ఏ మాట వచ్చినా కానీ వివాదమే. ఆయన ప్రారంభించినటువంటి మొదటి వివాదం ఏమిటంటే, తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పి ఆయన పిచ్చి కుక్కలా రెచ్చిపోయారు ఆ రోజుల్లో. ఆ తరువాత దాని మీద ఎంక్వైరీ చేశారు, ఏమేమో చేశారు. ఇప్పటి వరకు పీకిందేమీ లేదు. కానీ వివాదానికి మాత్రము నాంది ఎవరంటే మన Pawan Kalyan గారు అని చెప్పాలి. ఇప్పటి వరకు కేశినేని చిన్ని వర్సెస్ కొలికిపూడి శ్రీనివాసరావు వరకు, అలాగే జేసీ ప్రభాకర్ రెడ్డి వివాదం అయితే ఏ వివాదం తీసుకున్నా గానీ ప్రారంభించింది మాత్రము మా ప్రియతమ నేత డొక్కలు సీఎం గారు అని చెప్పక తప్పదు. డొక్కలు సీఎం గారు, మీరు ఒక్కసారి గతంలో ఏం మాట్లాడారో, ఎలా వివాదం సృష్టించారో తెలుసుకుందాం. మొదలు పెట్టండి.
నేను వచ్చింది మీ చేతి ఇక్కడ జేజేలు కొట్టించుకోవడానికి రాలా, గొడవ పెట్టుకోవడానికి వచ్చాను.
ఏం బతుకురాని, ఏ ముహూర్తంలో పుట్టావురా?
Pawan Kalyan గారు, మీరు నిజమే చెప్తున్నారు. మీ బ్రతుకంతా వివాదాలే. మీరు గొడవలు పెట్టుకోవడమే నీ బ్రతుకు. ఎక్కడ గొడవ పెట్టుకోలేదు. కుటుంబాలతో గొడవ పెట్టుకున్నావు, ఇంట్లో గొడవ పెట్టుకుంటావు, వీధిలో గొడవ పెట్టుకుంటావు, పక్కింటోడితో గొడవ పెట్టుకుంటావు, ఎదురింటోడితో గొడవ పెట్టుతావు, అందరితోనూ గొడవ పెడతావు. నువ్వు గొడవ పెట్టని వాడంటూ ఉండడు. నీ బ్రతుకింతే, నీ జీవితం అంతా ఇంతే. నువ్వు అలాగుంటే నీ జన సైనికులు ఎలాగుంటారు, నీ ఎమ్మెల్యేలు ఎలాగుంటారు? అందరూ కూడా వివాదాస్పదులే. ప్రతి ఒక్కరూ కూడా మర్డర్లు చేసినవాడు ఒకడైతే, భూములు దోచేసుకున్నవాడు ఒకడైతే, ఇసుక లూటీ చేసింది ఒకడైతే, ఇంకొకడైతే సీజ్ the ship నువ్వు అనగానే కనీసం వంద షిప్పులు బియ్యం తోలేసినాడు మరొకడైతే, ఇలాగ అందరూ వివాదాస్పదులే. ముఖ్యంగా నువ్వు మంచోడు అయితే నీ యొక్క జన సైనికులు మంచోళ్ళు ఉంటారు, నీ ఎమ్మెల్యేలు మంచోళ్ళు ఉంటారు కదా. ఇకపోతే నీ ఎమ్మెల్యే, అదే కాకినాడ ఎమ్మెల్యే ఉన్నాడు కదా పంతము నానాజీ గారు, వాడైతే మొత్తము ఎక్కడ భూమి ఖాళీగా కనబడితే అక్కడ కబ్జా చేసేస్తున్నాడట. వీడిని చూస్తానే ప్రజలందరూ బీక బీకలైపోతున్నారు. మరి నీకు కళ్ళు లేవా, చెవులు లేవా, ఏం పోయాయి నీకు, మైండ్ పోయిందా, పిచ్చెక్కిందా, ఏమైందని చెప్పి యావత్ రాష్ట్ర ప్రజలందరూ అడుగుతున్నారు. Pawan Kalyan గారు, ఈ మధ్య ఏదో మీరు కాసింత కోపము చూపించారట ఆ పంతము నానాజీ గారి మీద. మరి అది ఎంతవరకు నిజమో ఆ దేవుడికే తెలియాలి. ఇకపోతే అసలు ఎలా దోచేశాడో ఒక్కసారి చెప్పలేకి ఆ యొక్క బాధితులు వచ్చారు కాకినాడ నుంచి. చెప్పండి అమ్మా, ఈడు ఎలా దోచేశాడో ఈ పంతము నానాజీ గారు.
దౌర్జన్యంగా ఒక వంద మంది వచ్చారు.
జనసేన వాళ్ళు జనసేన వాళ్ళు అని మేము రాజకీయ నాయకులని మొత్తం చెప్పి మొత్తం దౌర్జన్యంగా వచ్చి మా సైట్లో వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు.
జనసేన నాయకుడు అని చెప్పి ఈ వచ్చిన వాళ్ళు ఎవరంటే
మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. కలెక్టర్ గారిని కలిసాం, కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చాం, ఎస్పీ గారికి కూడా అర్జీ ఇస్తున్నాం.
ఆ స్థలంలోంచి మమ్మల్ని తోసేసి వాళ్ళు
మాది ఆరు వందల యాభై ఎనిమిది గజాలండి మొత్తం రెండు సైట్లు కలిపి. మాది పోస్టల్ ఎంప్లాయ్ సొసైటీ లేవుడ్లోనే కొన్నాం, ఎల్పీ నెంబర్తో సహా ఉన్నాయి, అప్రూవల్ లేవుడ్ అయినా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు.
నలభై తొమ్మిది ముప్పై ఆరు.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ పంతం నానాజీ గారు ఎలాగా ప్రజల భూములు దోచుకుంటున్నాడు. ఇకపోతే ఈడు గురువు Pawan Kalyan గారికైతే గతంలో చెప్పాడు, క్రిమినలైజేషన్ పాలిటిక్స్ అంటే నాకు ఇష్టం ఉండదు, వాళ్ళని తొక్కేస్తా తరిమేస్తా అన్నాడు. వీడే పెద్ద క్రిమినల్, వీడు పెద్ద క్రిమినల్ కాబట్టి వీడి యొక్క వంద మాదిగతలేమి, ఈ ఎమ్మెల్యేలైతేనేమి జన సైనికులైతేనేమి అందరూ కూడా క్రిమినల్స్ గా మారిపోయారని చెప్పడంలో ఎంత మాత్రమూ సందేహము లేదు. Pawan Kalyan గారు క్రిమినలైజేషన్ పాలిటిక్స్ గురించి కొంచెం మాకు చెప్పండి, అందరూ తెలుసుకోవాలనుకుంటున్నారు.
క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్, నేర చరిత్రలో రాజకీయాలకు వచ్చి వీడా మనల్ని పాలించేది, ఈ సన్నాసుల మనల్ని పాలించేది, ఈ దరిద్రుల మనల్ని పాలించేది, గూండాగాళ్ళు, రౌడీలు, హంతకులు. సిగ్గు ఉండాలి మనకి ఇలాంటి నేర చరిత్రల చేత పాలింపబడటానికి. తెగిస్తా.
Pawan Kalyan గారు మీరు ఇప్పుడు బరి తెగించడం ఏంటి? ఎప్పుడూ బరి తెగించిపోయారు. మీరు సిగ్గు, లజ్జ, మానము, అభిమానం అన్ని విడిచిపెట్టేశారు. మీరు కడుపుకు అన్నం తింటే ఇలా ప్రవర్తించరు. గతంలో ఒకలాగా, ఇప్పుడు ఒకలాగా. మరి ఇప్పుడేమైపోయింది? నీ నోరు పెగలటం లేదు ఎందుకు? కుక్కలాగా కూర్చొని ఉన్నావు, కనీసం మొరగన్నా మొరగటం లేదు. నీది ఓ బ్రతుక అని చెప్పి నీతో ఈ రాష్ట్రము పాలించబడుతుందని ప్రజలందరూ సిగ్గుపడుతున్నారు. Pawan Kalyan గారు చెప్పినట్టు ఎక్కడో లేరు క్రిమినల్స్ అంతా, వీడి జన సైనికులే క్రిమినల్స్ అని చెప్పి ఎన్నో విషయాలు మనకి రుజువుపరిచాయి. ఇకపోతే కిరణ్ రాయల్ గాడు, వీడు తిరుపతిలో పెద్ద ఫోర్ ట్వంటీ గాడు, వీడు చెయ్యని అకృత్యాలు లేవు, వీనికి చెయ్యనటువంటి నేరాలు లేవు. వీడు ఒక పెద్ద ఫోర్ ట్వంటీ. వీడు అనేక మంది ఆడవాళ్లను చెర్రపెట్టి చెండాడినటువంటి వీరుడు వీడు. వీడికి పిచ్చి కుక్క కంటే హీనమని చెప్పి ప్రజలే వీడికి బుద్ధి చెప్పారు. వీడి గురించి ఈమెవరో లక్ష్మీరెడ్డి అనే ఆవిడ వీడి మీద ఫిర్యాదు చేసింది గతంలో పోలీస్ స్టేషన్ లో. వీడిది ఓ బ్రతక అని చెప్పి ప్రజలందరూ అంటున్నారు.
కిరణ్ రాయల్పై తీవ్ర ఆరోపణలు చేశారు లక్ష్మీరెడ్డి. కిరణ్ అవసరాలకు తన నుంచి కోటి ఇరవై లక్షలు తీసుకుని తిరిగి ఇవ్వలేదని ఆరోపించారు.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ ఫోర్ ట్వంటీ కిరణ్ రాయల్ గాడు ఈ లక్ష్మీరెడ్డి దగ్గర కోట్లాది రూపాయలను కొల్లగొట్టాడని తెలుస్తుంది. ఈమె పోలీస్ కంప్లైంట్ ఇచ్చిందట, అది పెండింగ్ లో ఉంది.
శ్రీకాళహస్తి నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ కోట వినుత వ్యక్తిగత సహాయకుడు శ్రీనివాసులు అలియాస్ రాయుడు హత్య కేసులో సంచలన అంశాలు వెలుగులోకి వస్తున్నాయి.
ఇకపోతే మన శ్రీకాళహస్తి జనసేన ఇన్ఛార్జ్ వీర మహిళ, మనకి తెలియని వారు ఉండరు. ఆవిడ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. మేడం గారు ఎంతో గొప్ప వీరవనిత. ఆవిడ మర్డర్లు చేయడంలో ఆరితేరిపోయారని అందరూ చెప్పుకుంటున్నారు. రీసెంట్ గా వారి డ్రైవర్ గారిని కడతేర్చి ఆ దేహాన్ని తీసుకువెళ్లి తమిళనాడులో చక్కగా ఒక నదిలో పడవేసినటువంటి వీర మహిళగా మనము చెప్పుకోవచ్చు. కానీ మా జన సైనికులందరూ కూడా ఇంతే అని చెప్పి అర్థమవుతుంది. కానీ మా యొక్క డొక్కలో సీఎం గారికి మాత్రము నోరు రాదు, ఒక్క మాట మాట్లాడు, వీడిది ఒక బ్రతుక అని చెప్పి యావత్ రాష్ట్ర ప్రజలందరూ కూడా అంటున్నారు Pawan Kalyan.
తిరుపతి జిల్లా రేణిగుంట, శ్రీకాళహస్తి ప్రాంతాల్లో విచారణ చేయడంతో ఆశ్చర్యకరమైన అంశాలు వెలుగు చూశాయి. రేణిగుంటలో నలుగురు అనుమానితులను అదుపులోకి తీసుకుని విచారించిన చెన్నై పోలీసులు శ్రీకాళహస్తి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కోట వినుత, ఆమె భర్త చంద్రబాబు ఈ ఘాతుకానికి పాల్పడినట్లు గుర్తించారు.
ఈ మర్డర్ కేసులో మరో ట్విస్ట్ ఏంటంటే బొజ్జల సుధీర్ రెడ్డి గారు, అదేనండి శ్రీకాళహస్తి ఎమ్మెల్యే గారు బొజ్జల సుధీర్ రెడ్డి గారి హస్తము కూడా ఉందని చెప్పి కోట వినుతమ్మ గారు ఆరోపిస్తున్నారు. మరి అది ఎంతవరకు నిజమో దేవునికే తెలియాలి. ఇక పోలీసులు ఇన్వెస్టిగేషన్ లో ఉంది కాబట్టి మనకు తెలియదు. నిజా నిజాలు ఆ భగవంతునికి తెలుసు, మా బాబు గారికి తెలుసు, మా డొక్కలో సీఎం గారికి కూడా తెలిసే ఉంటుంది. ఇకపోతే సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలము గారి రాచ క్రీడల గురించి పుంకాలు పుంకాలుగా చెప్పుకున్నారు. ఇవన్నీ బాబు గారికి తెలుసు. కానీ ఏమెరుగని ఎల్లుల్లిపాయలాగా ఉన్నాడు. ఈయన చెరబట్టినటువంటి మహిళలందరూ విజృంభించి వీని వీపు విమానము మోతం ఈ మధ్య మ్రోగించారని కూడా తెలుస్తుంది. బాబు గారి విషయంలో నోరు మెదపలేరు. ఇకపోతే బాబు గారి ప్రియశిష్యుడు కూన పంది, అంటే పంది కాదండి, కూన రవికుమార్ అనేటువంటి ఊర పందిగాడు గురించి మనం తెలుసుకుందాము. ఈ ఊర పందిగాడు ఒక మహిళా ప్రిన్సిపాల్ ని ఏమేమో చేశాడని తెలిసింది.
ప్రేక్షకులు వెళ్ళారు, వైసీపీ వాళ్ళెవరో మేరుగు నాగార్జున ఇంకెవరెవరో వెళ్ళారట, ప్రేక్షకులు వెళ్ళారు. నిన్న డ్రామా లాస్ట్ డ్రామా కూడా అయిపోయింది. ఆమె నేను నిద్ర మాత్రలు నలభై మింగా, నలభై మింగిన నిద్ర నిద్ర మాత్రలు మింగితే ఆమె ఎవరైనా మెలకుగా ఉంటారా?
ఒరే ఊర పంది రవికుమార్, నోరుంది కదా అని కుక్కలా గరవకరా ఊర పంది. అన్నము తిన్నావా శుద్ధం తిన్నావా, నలభై నిద్ర మాత్రలు ఆవిడ మింగిందంటే నువ్వేం చేసింటావురా లుచి అని చెప్పి యావత్ రాష్ట్ర ప్రజలందరూ అడుగుతున్నారు. ఊరపంది రవికుమార్ గారు, మీకు సిగ్గు లజ్జ మానము ఏమీ లేదు. నీ బాబుకి అంతే అంతకంటే లేదు, అదే నీ చంద్రబాబుకి సిగ్గుంటే మీకు సిగ్గొచ్చేదని యావత్ రాష్ట్ర ప్రజలందరూ అంటున్నారు. రవికుమార్ గారు, ఇక మీరు మూసుకొని అన్ని వెళ్ళండి. బాబు గారు ఏమీ ఎరుగనట్టు నటిస్తూ ఎంతకాలం నటిస్తావయ్యా బాబు గారు, ఇలాంటి లుచ్చాలందరినీ వెనకేసి వస్తున్నావని చెప్పి యావత్ రాష్ట్ర ప్రజలందరూ బాబు గారిని ప్రశ్నిస్తున్నా గానీ ఆయనకి సిగ్గు లేదని మనకి తెలుసు. ఇకపోతే తాడేపల్లిగూడెము జనసేన ఎమ్మెల్యే గారు కూడా ఓవర్ యాక్షన్ చేస్తున్నారని మన Pawan Kalyan గారు కూడా వార్నింగ్ ఇచ్చారని తెలుస్తుంది.
ఇకపోతే జగ్గంపేట టీడీపీ ఎమ్మెల్యే గారు జ్యోతుల నెహ్రూ గారు వచ్చారు. ఆయన పుత్రరత్నము గురించి ఎంతో కష్టపడుతున్నారట. వారు గుడిలో కూర్చుని భగవన్నామ స్మరణ చేసుకుంటూ అబ్బాయి కోసము పరితపిస్తున్నారని చెప్పి ప్రజలందరూ అంటున్నారు. అబ్బాయి గారే ఎమ్మెల్యేగా వ్యవహరిస్తూ అన్ని కార్యక్రమాలు చక్కబెడుతున్నారట.
ఆ సీనియర్ ఎమ్మెల్యే నియోజకవర్గాన్ని కొడుకు రాసి చేశారా? దున్నుకో బాబు దున్నుకో, ఇక నీ ఇష్టం అంటూ పూర్తిగా వదిలేశారా? ఓట్లేసి గెలిపించిన జనాన్ని పట్టించుకోకుండా తాను పక్కన కూర్చొని శివశివ గోవిందా అనుకుంటూ హాయిగా సన్ రైజ్ కాఫీ తాగేస్తూ కొడుకు దందాలను చూసి మురిసిపోతున్నారా? ఎవర సీనియర్? అది ఆయనకు సన్ రైజ్ అవుతుందా లేక సన్ స్ట్రోక్ గా మిగిలిపోతుందా?
పాపము ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారికి అబ్బాయి గారి గురించి ఆయన ఎంతో పరితపిస్తున్నారు. అబ్బాయి గారి కోసం ఊరిలోనే శివాలయం నిర్మించి అక్కడే కూర్చొని రుద్రాక్షమాలలు వేసుకొని జపము చేసుకుంటూ అప్పుడప్పుడు తిరుపతి వెళ్లి, టీటీడీ బోర్డు మెంబర్ కదండి, అప్పుడప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానికి వెళ్ళి అక్కడ వెంకటేశ్వర స్వామిని మొక్కుతున్నారట. అబ్బాయికి ఇసుక మాఫియాలు అన్ని మాఫియాలు కూడా అంటగట్టి చక్కగా చేసుకునే కాబోయే ఎమ్మెల్యే నువ్వే, నా నా యొక్క బాధ్యతలన్నీ నువ్వే చేయమని చెబుతుంటే అబ్బాయి గారు రెచ్చిపోయి జగ్గంపేట అంతా నాగలి లేకుండానే దున్నేస్తున్నారని తెలుస్తుంది. ఈ విషయాలన్నీ బాబు గారికి తెలిసినా గానీ అన్ని మూసుకుని ఉన్నారు. ఇకపోతే తాడిపత్రి దాదా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు పోలీసుల మీద రెచ్చిపోతున్నారంట. ఐపీఎస్ అని లెక్క లేకుండా నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నా గాని బాబు గారికి వినపడదు, కనపడదు. చెవులు పోయాయి, మైండ్ దొబ్బింది. ఈ ప్రభాకర్ రెడ్డి గారు ఐపీఎస్ దూషించినట్టుగా ఈ యొక్క దేశంలో ఎవరూ కూడా దూషించుండరు. కానీ ఒక రోజు వస్తుంది వీడికి పోయే.
ఎస్పీ రోహిత్ కు చదువు మాత్రమే ఉందని, బుద్ధి జ్ఞానం తెలివి లేవంటూ విమర్శించారు. తాడిపత్రిలో గొడవలు జరిగితే ఏఎస్పీ పారిపోతున్నారని, త్వరలోనే ఆయన మళ్లీ యూపీకి పంపిస్తామన్నారు.
ఈ జేసీ ముసలి గాడిదకి కొవ్వు బాగా ఎక్కిపోయింది, మదం ఎక్కిపోయి కొట్టుకుంటున్నాడు. అందుకనే పోలీసుల్ని ఇలా దూషిస్తున్నాడు వీడు.
మాకు ఒక ఆయన ఏఎస్పీ వచ్చినాడు, ఆయనకు చదువుందేమో కానీ తెలియలేదు. ఆఫ్టర్ అయితే there are no cases అంట. అంతమంది ఐదేళ్ళు ఏమి చైనా చేయకపోతే లోపలికి వేసేవాళ్ళు. నాకు తెలిసి ఇలాంటి ఏఎస్పీ ఎక్కడా లేడు. వాడు ఇంతవరకు ఏ పడ్డారా సరే కాకి డ్రెస్ వేసుకొని కనిపించాడా ఎవరికన్నా? ఏదో పెద్ద style, I done very well అంట. You're a coward A S P, you're a coward. మీ అంత పనికి వాళ్ళాడు మీ మీద నేను అనుకుంటున్నా సిగ్నేచర్లు పెట్టేసి టౌన్ లో నేను పంపించాలనుకుంటాను మీ డిఐజీ డైజీలకు. నేను వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గిందంట. నువ్వు వచ్చిన తర్వాత కాదు క్రైమ్ తగ్గినది, తెలుగుదేశం వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గింది. నువ్వు మీ ఎస్ఐ సిఐ లేకపోతే పోలీస్ కానిస్టేబుల్ అయితే బయటికి రాలు. You don't know how to respect people, but I not leave you.
I'm going to file a case tomorrow. You'll receive the bloody my district district lawyer notice.
అన్నారు కదా ఫ్రెండ్స్, ఈ ముసలినక జేసీ ప్రభాకర్ గాడు ఒక పోలీస్ వ్యవస్థని ఎంత నీచంగా కించపరుస్తున్నాడు. ఒక ఐపీఎస్ ను పట్టుకొని వీడు మాట్లాడే మాటలు ఈ చంద్రబాబు నాయుడికి వినపడలేదా, ఈ Pawan Kalyan గారికి వినపడలేదా? వీళ్ళకి చెవులు మూసుకుపోయాయి, కళ్ళు నెత్తికెక్కిపోయాయి, వీళ్ళకి మదం ఎక్కి కొట్టుకుంటున్నారు. ఒక రోజు వస్తుంది మీ అందరికీ, ఆ రోజు ఉంటాదిరా మీకు, అంతకంటే నేనేమీ చెప్పలేను. ఇకపోతే అసెంబ్లీ స్పీకర్ అన్నయ్య పాత్రుడు గారు ఏం మాట్లాడతాడో ఒక్కసారి వినండి. వీడు మనిషి జన్మ, వీడు ఏం మాట్లాడుతున్నాడో, వీడిది అసలు నోరా తాటి మట్ట, వీడు అసలు మనిషి జన్మెత్తాడా లేదా అని చెప్పి యావత్ రాష్ట్ర ప్రజలందరూ ప్రశ్నిస్తున్నారు చంద్రబాబు గారు.
ఇదే మొదలుకోవడానికి ఎస్ఐ అని సిఐ అని ఎలా ఇంతమంది విఐపీలు వస్తే ఇదే ఎస్కార్ట్ చేయడం ఎవరుకున్నారు? తమాషా చెబుతున్నారా?
ఈ అయ్యన్న పాత్రుడు గారు నాకు తెలిసి వీడు అన్నము తినుండడు, వీడు ఏరిగినటువంటి అశుద్ధమే వీడు తింటాడు కాబట్టి ఇంత నీచంగా మాట్లాడుతున్నాడు. వీడిది మనిషి జన్మ కాదు, ఊర పంది కంటే అన్యాయం వీడు, వీడి బతుకు చెడా. ఇకపోతే అమరావతిలో ఉన్నటువంటి చంద్రబాబు గారి ఇంటి పాలేరైనటువంటి కొలికపూడి శ్రీనివాస్ గారు వచ్చాడు. వీడిది మనిషి జన్మే కాదు, వీడి బ్రతుకంతా పాలేరుతనం చేసుకుంటా బ్రతికాడు. ఇప్పుడేదో వాడికి వాటాల్లో తేడా వచ్చి ఇసుక మాఫియాలోనో లిక్కర్ మాఫియాలోనో ఎక్కడో తేడా వచ్చి ఆ కేశినేని చిన్ని గాడి ఎంపీ గారితో విభేదించి రోడ్డెక్కి ఈ వెంట్రుక కృష్ణ గాడితోటి డిబేట్ లో పాల్గొని ఏమేమో చెబుతున్నాడు. ఐదు కోట్లు ఇచ్చాను, పది కోట్లు ఇచ్చాను అంటున్నాడు. మరి అన్నీ కూడా బాబు గాడికి వినపడడం లేదు, మరి కనపడడం లేదు, వాడిది మనిషి జన్మ, వీడిది మనిషి జన్మ అని చెప్పి యావత్తు రాష్ట్ర ప్రజలందరూ అడుగుతున్నారు చంద్రబాబు గారు.
కదా మీకు, ప్రగతి నగర్ లో ప్రగతి నగర్ లో ప్రీ లాంచింగ్ పేరుతో దాదాపు నూట యాభై కోట్ల రూపాయలు వసూలు చేసి ఒక్క అపార్ట్మెంట్ అయినా కట్టాడా?
కానీ ఇంత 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 గ్యాప్, ఇంత మంటలు రేగే స్థాయికి వచ్చింది అని అంటే ఇది పార్టీ నాయకత్వం దృష్టికి వెళ్ళలేదా? అంటే ఇది హైదరాబాద్ వెంచర్ అని కాదు, మీకు ఆయనకున్న వివాదం. తర్వాత ఇంకోటి, మీరేనా మిగతా ఎమ్మెల్యేల పరిస్థితి కూడా ఇలాగే ఉంది ఆయనతో?
ఇవన్నీ నాకు తెలిసి నే ఆయన్ని అధికంగా గౌరవించింది నేనే అండి.
ఆ విషయం నాకు తెలుసు.
ఆయన్ని ఎక్కువగా సపోర్ట్ చేసింది నేనే నేనే ఎందుకంటే నాకు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చాడన్న కృతజ్ఞతతో నేను ప్రతి ప్రతి సందర్భంలోనూ ఆయన పక్కనున్న నందిగామ నియోజకవర్గంలో అక్కడున్న ఒక దళిత శాసనసభ్యురాల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నారో జిల్లా మొత్తం తెలుసు. ఈ రోజు వరకు నేను చిన్ని గారు ఎన్ని కుట్రలు పన్ని తిరువూరులో గొడవలు సృష్టిస్తున్నా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట విని నేను చాలా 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 కంట్రోల్ చేసుకుంటున్నానండి. ఆయన బిజినెస్ కి సంబంధించి
మీరు కంట్రోల్ చేసుకుంటున్నారని మీరు అనుకుంటున్నారు, మీరు చెప్తున్నారు, ఓకే. కానీ మహిళల ఇష్యూస్ కూడా వచ్చినాయి కదా మీ మీద, కంప్లైంట్లు, పార్టీ ఆఫీసు పిలవడాలు, మిమ్మల్ని వివరణ అడగడాలు, మీ మీద ఎక్కువ వివాదాలు వస్తున్నాయి కదండి.
నేను మీరు అనుకుంటున్నట్టు ఆయన వందల కోట్ల ఆస్తిపరుడైతే, ఇప్పుడు నేను చెప్పాను కదా ఆయన వ్యాపారం ఏంటి, ఆయన ఆదాయం ఏంటి, ఆయన చెప్పొచ్చు. రేపు ఈ డిబేట్ అయిపోయినాక ఆయన బయటకు వచ్చి చెప్పొచ్చు.
ఓకే, మీరు ఇంకొక బ్లాస్టింగ్ ఇది వదిలేరు.
అది
ఏంటంటే టికెట్ కోసం డబ్బులు అడిగారు, ఐదు కోట్లు ఇమ్మని అడిగారు, అందులో యాభై లక్షలు, నన్ను అరవై లక్షలు ఏదో క్లారిటీ లేకుండా ఒకటి అరవై లక్షలు అన్నారు, మళ్ళీ మూడున్నర కోట్లని ట్రాన్సాక్షన్స్ డీటెయిల్స్ వదిలేరు, యాభై లక్షలు వాళ్ళ పిఏ వచ్చి తీసుకెళ్ళాడు అన్నారు. ఎందుకు అడిగాడు మిమ్మల్ని? మామూలుగా మీకే ఆయన డబ్బులు ఇచ్చారు, చాలా మంది మిగతా ఎమ్మెల్యేలకు కూడా ఆయనే నియోజకవర్గానికి ఇంత అని ఖర్చు పెట్టాడు అని అంటారు కదా పార్టీలో, మీరు డబ్బులు ఇవ్వడం ఏంటి?
ఇప్పుడు ప్రతి ఎమ్మెల్యేకి ఎంపీ ఎన్నికలకు సంబంధించి ఆర్థిక సహాయం చేస్తాడండి. అదేవిధంగా ఎమ్మెల్యే టికెట్కి సంబంధించి అనేక మంది పోటీ పడుతున్నప్పుడు ఎంపీ వీలైనంత వరకు ఖర్చు తగ్గించుకునే
ఏ వెంకటకృష్ణ, అదేరా వెంట్రుక కృష్ణగా నువ్వు చెప్పింది వినవారే? వాడు ఏం చెబుతున్నాడు రా? వాడికి ఐదు కోట్లు ఇచ్చానని చెప్తున్నాడు. లుచ్చా చూడురా, ముందు లెక్కలు చెబుతున్నాడు. అది మానేసేసి ఆడేదో చిన్నిగాడు ఈడికిచ్చాడని చెప్తావేంట్రా లఫుట్ అని చెప్పి యావత్ రాష్ట్ర ప్రజలందరూ అంటున్నారా వెంకటకృష్ణ వెంట్రుక కృష్ణ అని. సారీ రా, ఏమనుకోకు. ఇకపోతే నీ బాబు గాడికైతే చెవులు కళ్ళు అన్ని పోయాయి కాబట్టి వాడికి ఏమీ వినపడవురా. కాబట్టి మీ అందరికీ ఒకసారి ఒక రోజు వస్తాదిరా, కట్ట కట్టుకుని అందరూ గోదాట్లోకి వెళ్ళిపోవడము ఖాయముగా కనపడుతుంది. ఇలాగే డిబేట్లు పెట్టి డాష్ డాష్ అంటా తిరగండి రా డాష్ ఎదవల్లారా. అందరికీ నమస్కారము, బాయ్.